Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన తాడిగడప పప్పుల రోడ్డు సెంటర్లో మనకి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా రేట్ అనేది బాగా తగ్గిందనమాట. ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. బ్యాంక్ లోన్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ అండి. దీని ప్లింత్ ఏరియా అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. carparking కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. కామన్ కారిడార్ కింద మనకి వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇస్తున్నారండి. టోటల్గా చూసుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం, జనరేటర్ పవర్ బ్యాకప్, ఇలా అన్ని అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఐదు లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట అండి. ఇక్కడ స్కూల్స్కి, కాలేజెస్కి, మెడికల్స్ పరంగా హాస్పిటల్స్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షల అరవై వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. అది ఇరవై ఆరు అవ్వచ్చు, ఇరవై ఆరు యాభై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే దీనికి bankauction ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది మన దగ్గర ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది మనం లోన్కైనా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.